మీరు మాకు పీటాలే, మేమే మీకు.
నీకు బుద్ధుందా? నువ్వు ఇక్కడ హోలీ ఆడుతున్నావు, అక్కడ రాజ్భవన్ చుట్టూ ఆడి మనుషులు కాస్తారా? అక్కడికి వెళ్ళడం చాలా కష్టం. వాళ్ళంతా ఇక్కడే ఉన్నారు.
గ్యాంగ్ అంతా ఇక్కడే ఉంది, గుర్తుపడతా, జాగ్రత్త.
అన్నా, నేను శ్రీశైలాన్ని మాట్లాడుతున్నా.
చెప్పు.
ఈ ఒలి రంగుల్లో మనుషులందరినీ చూస్తుంటే గుర్తుపట్టడం చాలా కష్టమవుతుందన్నా.
అలాగే సరే.
బాగా అలసిపోయారు కదూ, ఇనఫ్, చాలు. హిస్టారికల్ ప్లేస్ గోల్కొండ ఫోర్ట్లో జరగాల్సిన డీల్ మిస్ అయిపోయింది. No problem. Raj Bhavan, this is also historical place. Come on, give me the cassette.
పోలీసోడు why ఉండి పోరంబోకు పనులన్నీ చేశావు. నిన్ను మడతేయటానికి ఇదే రైట్ ప్లేస్. రై సూరిబాబు, ఈ క్యాసెట్ తీసుకెళ్లి గవర్నర్ గారికి ఇచ్చేరా. వీడి సంగతి నేను చూసుకుంటాను.
Stop there! Hey, stop!
Take him to hospital and arrest him.
Give me the gun. Give it.
Come on. Move.
Thank you, thank you. ఇప్పుడు director general of police Shri Chandrashekar Rao గారు ప్రసంగిస్తారు.
Please sir.
Andhra Pradesh police academy నుండి 2003-2004 సంవత్సరంలో తమ బాధ్యతలను నిర్వర్తించడానికి సిద్ధమైన 42వ బ్యాచ్ పోలీసు అధికారులకు నా అభినందనలు తెలియజేస్తున్నాను. పోలీసు అధికారులు కాకముందే ఈ రాష్ట్రంలో అతి కీలకమైన కేసును పరిష్కరించిన K Venkateswararao, L Suribabu, K Venkataramana, C వీరభద్రంలను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. వీళ్ళకి ప్రభుత్వం తరపున విశిష్ట సేవా పథకాలను ప్రకటిస్తూ I welcome them on the dais to receive the medal. All the best.
Thank you sir.